రండి, సామెతల గ్రంథము 5వ అధ్యాయము 7 నుంచి.
కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి,
కుమారులారా, నా మాట ఆలకించండి అయ్యా. నేను చెప్పే ఉపదేశంలో నుండి తొలగొద్దయ్యా.
తొలగకుడి. జారస్త్రీయుండు ఛాయకు పోక
ఆ దుర్మార్గురాలు ఉండేటువంటి ఆ నీడకు కూడా నువ్వు పోవద్దు.
పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము.
నీ మార్గము ఆ దుష్ట స్త్రీకి దూరంగా ఉంచుకో.
దాని ఇంటి వాటికి దగ్గరకు వెళ్ళకము.
అసలు దాని ఇంటి వాటి దగ్గరకు కూడా వెళ్ళొద్దు.
వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు.
ఒకవేళ నువ్వు వెళ్తే పరులకు నీ యవ్వన బలాన్ని, అమ్మ క్రూరాత్మలకు నీ జీవిత కాలాన్ని ఇచ్చేస్తావు.
నీ ఆస్తి వలన
సంపాదించిందేమో నువ్వు, నీ ఆస్తి వలన పరులకు తృప్తి కలుగుతుంది, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరిపోద్ది.
పరులు తృప్తి పొందుదురు. నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
తుదకు
అబ్బా, ఏ తండ్రి నీకు ఇలా చెప్తాడండి? ఏ తల్లి నీకు చెప్తుంది? వీడు చాలా యవ్వనస్తుడై ఉంటాడు, ఏదో పనికి మళ్ళీ దగ్గరికి వెళ్తాడు, వెళ్ళి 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 ఏమవుతాడు? నీరసించిపోడా? నీరసించి చస్తాడు కదా. ఎందుకురా బాబు పరులకు నీ యవ్వన బలాన్ని ఇచ్చేస్తావు, జారస్త్రీకి నీ యవ్వన బలాన్ని ఇచ్చేస్తావు, అంతా అయిపోయిన తర్వాత వచ్చి మొర్రోమని ఏడుస్తావు. నీ రక్తము, నీ శరీరము, నీ మాంసము క్షీణించిపోయిన తర్వాత నిన్నెవడు, నీకెవడికి కావాలి? నీ అవసరత ఎవడికి ఉంటుంది? ఎవడికి ఉంటుంది? ఎందుకు కామంతో రెచ్చిపోతావు ఏకంగా? ఆ జార స్త్రీ ఉన్న చోటుకి అక్కడే తిరుగుతుంటాడు. ఏ పని లేకపోయినా బైక్ వేసుకొని, బండి వేసుకొని, ఇటువైపు ఎంత పాన్ పరాగు, ఇటువైపు ఎంత కైనా, ఇటువైపు పెద్ద రుమాలు కట్టేసి ఇన్ని జుట్లు పెంచుకొని బ్రోకర్ రోడ్ లాగా ఆ ఇంటి చుట్టే తిరుగుతుంటాడు తాగేసి. దేనికి? నా బైబిల్ అదే చెప్తుంది, రండిరా బాబు, పరిశుద్ధత నేర్చుకోండి. ఏం నేర్చుకోండి? పరిశుద్ధత నేర్చుకోండి. నాకు ఈ మాట చాలా బాగా నచ్చుతుంది. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుతారా అయ్యా? ఎందుకు అలా చేస్తావు? ఆస్తి ఎవరిది? నీది. తృప్తి ఎవరిది? పరులు. ఎందుకు ఆ బాధ? నీ ఆస్తి వలన నువ్వు తృప్తి పొందాలి. నీ ఆస్తి వలన నీ భార్య, నీ బిడ్డలు హాయిగా తింటూ హాయిగా ఆరోగ్యంగా ఉండాలి. కానీ ఇక్కడ కథ అడ్డం తిరిగింది. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందాల్సి వస్తుంది.
నీ కష్టార్జితకు
నీ కష్టార్జితం ఇంకొకరి ఇల్లు చేరుతుంది. తుదకు నీ మాంసము, నీ శరీరము క్షీణించిపోయినప్పుడు ఎందుకు ఈ బాధ? అప్పుడు అంటాడట, అన్నీ అయిపోతాయి, చెల్లిపోతాయి, కండరాలన్నీ కరిగిపోతాయి, గుండెలన్నీ సన్నగిల్లిపోతాయి, ఊపిరితిత్తులంతా అంటుకుంటాయి, ముఖమంతా అంటుకుంటుంది, ఎముకలు మాత్రమే కనిపించి మంచం మీద ఉంటాడు. 1 by 1 ఒక్కొక్కడు పెద్దమ్మ, పిన్నమ్మ, చిన్నమ్మ దర్శించడానికి వెళ్తారు వాడికి.
అప్పుడు అంటాడట మంచం మీద, అయ్యో మా పాస్టర్ గారి మాట, మా పెద్దమ్మ మాట, మా పెద్దోళ్ళ మాట, మా ఉపదేశము నేను ఎలా త్రోసేశాను?
అయ్యో, ఉపదేశం నేను ఎట్లు త్రోసివేత్తి తిని.
నా హృదయము ఈ గద్దింపును ఎందుకు తృణీకరించింది? మా బోధకుల మాట, మా పాస్టర్ గారి మాట నేను ఎందుకు వినకపోతిని? అతని ఉపదేశానికి నేను ఎందుకు చెవి ఒగ్గలేదు? నేను సమాజం మధ్య ఉన్నాను, సంఘస్థుల మధ్య ఉన్నాను. ప్రతి విధమైన దుష్టత్వానికి లోబడడానికి అయ్యో ఏమాత్రం కూడా పెద్ద దూరం లేదు, చాలా దగ్గర అయిపోయాను. అది నీవు సొంతంగా చెప్పుకొనుచు మూలుగుచుందువు. ఎందుకు ఈ బాధ? ఇవి కాదండి, బతుకు చెప్తున్నాడండి. ఇంకా ఏం మర్మాలు కావాలండి? బతుకు కంటే పెద్ద మర్మం ఏముంది? బతుకు కంటే పెద్ద ఉద్యోగం ఏటుంది నీకు? బతుకు కంటే గొప్ప గొప్ప చోట్లు ఏమున్నాయి నీకు? ఏం లేవు. నా రోషం దేవుని రోషం ఒకటే. దేవుని రోషమే మన రోషం. రండ్రా బాగు, బతకండ్రా, బాగుండండి. ఎందుకు నీ ఆస్తి ఇతరులకు ఇచ్చేస్తావు? నీ యవ్వన బలం తీసుకెళ్ళి ఇంకా ఉడుకో, ఇంకా ఏ జార స్త్రీకో, ఏ కామంతో నిండిపోయిన స్త్రీకో ఎందుకు ఇచ్చేస్తావు? బాగా బ్రతుకో. దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు పిలుస్తున్నాడు. అది కదా బ్రతుకంటే. అదే నిజమైనటువంటి క్రైస్తవ్యం అండి. మార్పు చెందాలండి. లాస్ట్లో ఎవడైనా ఏడ్చేస్తాడు, అయ్యో నేను ఎందుకు ఉపదేశమును త్రోసివేసి తిని, నేను ఆ తప్పు చెయ్యకపోయినా బాగుండేది, ఆల్రెడీ కాలిపోయావు కదా, ఇంకేముంది? కాసేపట్లో సమాధి కోసం రెడీగా ఉన్నావు, నలుగురు బాక్స్తో రెడీగా ఉంటారు, అక్కడ గుమ్మికి కొందరు వెళ్ళిపోయి అక్కడ జేసీబీ వెళ్ళి గుమ్మి తీసేస్తుంది. రెడీగా ఉన్నావు నువ్వు. ఎందుకు ఆ దొంగ ఏడుపులు? అది రాకముందే దేవుడు చెప్తున్నాడు కదా, నువ్వు బలంగా యవ్వనస్తుడిగా ఉన్నప్పుడే చెప్తున్నాడు కదా, ఎందుకు వినావు? వద్దు, నీ బోధకుల మాట మించి వెళ్ళిపోవద్దు. నీవంత పరిశుద్ధుడిగా బతకలేవు, అసలు నీకు బతికే ఉండదు బోధకుల మాట దాటేస్తే. దేవుని స్తోత్రం కలుగునుగాక. వినాలి. ఏడుస్తున్నాడు కదా, అయ్యో నా బోధకుల మాట నేను ఎట్లు తోసివేసి తిని, ఎందుకు వినలేదు, వింటే బాగుండేది అని ఏడుస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకే దేవుడు చెప్తున్నాడు, వివాహమైన వారి కింద చెప్తున్నాడు దేవుడు, బాబు నీ సొంత కుండలో నీళ్లు నువ్వు పానం చెయ్యి, నీ సొంత దానిలో ఉబుకు జలం త్రాగు, నీ ఊటలు బయటికి చెదిరిపోతగునా, వీధుల్లో అవి నీటి కాలువలుగా పారదగునా, అన్యులు నీతో కూడా వాటిని అనుభవించకుండా అవి నీకే ఉండవలను కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది యవ్వనస్తుల బలం కోసం చెప్తున్నాడు. కొందరు యవ్వనస్తుల బలము వీధుల పాలు, ఇంకొకరు ఇంట్లో పాలు, ఇంకొకరు బెడ్ పాలు అయిపోతుంది. మీరు అర్థం చేసుకోండి. నీ బలము దేవా బాబు, నీ యొక్క సొంత కుండలో నీళ్లు నువ్వు పానం చేయరా నాయన. నీ సొంత కుండ నీ నీళ్ళు నువ్వు తాగు, ఇంకొకరు ఇల్లు పాడు చేయాలని చూడకు.
నీ బలము ఏర్ల వలె వీధుల మధ్య పొర్లాడుతూ ఉంటుంది. నీ బలం గాలి అయిపోద్ది, నీ వాల్యూ నీ విలువలు పాడైపోతాయి. నీకు తలెత్తుకునే అవకాశమే దేవుడు ఇవ్వడు. బాగా బ్రతకాలనుకుంటే ఫుల్ తాగేయడం కాదు బాగా బతకడం అంటే. ఏమండి, ఇలా శాలరీ రాగానే అలా తీసుకు బీర్ షాప్కి వెళ్ళిపోయి డబ్బు ఉంది అని. ఎవడికి కావాలి నీ డబ్బు? దేవుడు పాపాన్ని ఖండిస్తాడు. తన దాసులుగా మేము పాపాన్ని ఖండిస్తాం, అంతే. మారడానికే రండి. మాకు ఎక్స్ట్రాలు కావాలంటే మానేయండి బాబు, మీతో ఎవరికి ఏ లాభం లేదు, ఉండదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుడు ఎంతగా బతిమలాడుతున్నాడో తన పిల్లలమండి మనందరం. అందుకే చెప్పాడు చూడండి, నీ ఊట దీవెననందును నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషించురా నాయన. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వల్ల నీవెల్లప్పుడూ సంతృప్తి పొంది ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై ఉండు. నా కుమారుడా, నువ్వు జార స్త్రీ దగ్గరికి ఎందుకు వెళ్తావు? దానికెందుకు బద్ధుడుగా ఉంటావురా? అబ్బా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ దుర్మార్గురాలు నీ దగ్గరికి వస్తే నీ డబ్బు కోసం వస్తుంది. నీ యవ్వన కండరాలు కొంచెం గట్టిగా ఉన్నంత వరకు నీ దగ్గరికి వస్తుంది. ఇంత పచ్చికి ఇంకెవరు చెప్పరు. అవును, నీ బలము నీ పిక్క సత్తువ కోల్పోగానే తీసి పక్కన పెట్టేస్తుంది. మళ్ళీ ఇంకొకడు. ఇది జీవితమేనా? నష్టపోతున్న వారులారా, అనేకమైన దుర్మార్గపు కార్యాల చేత నష్టపోయి ఇప్పటికే సగము గొల్లైపోయిన వారులారా, మీకు దండం పెట్టి చెప్తున్నాను, రండి. యేసు పిలుస్తున్నాడు, పరిశుద్ధత కోసం పిలుస్తున్నాడు. పరిశుద్ధులుగా ఉండండి, బతుకులు కట్టుకోండి అని పిలుస్తున్నాడు ఆయన. అందుకే పాప మీ స్వరం కొంచెం ఇబ్బంది అయినా ఎందుకు ఇలాగా ఆరాధన చేస్తున్నాము, కొంచెం ఇబ్బందికరమైన స్వరమైనా నా పిల్లలు కొంతమంది మార్పు చెందుతారని, నా యవ్వనస్తులు కొంతమంది మార్పు చెందుతారని, తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్న ఆ పిల్లలు మార్పు చెందుతారని, కొన్ని కుటుంబాలు కట్టబడతాయని ఈ ఆశ అంతే. ఎవరినో ఇబ్బంది పెట్టాలని కాదండి ఈ స్వరము, అది నా ఉద్దేశం కానే కాదు. ప్రతి వారం ఎందుకు ఇంత సౌండ్ వేసుకుని అందరికీ వినిపిస్తున్నామంటే పని లేక కాదు, పిచ్చెక్కి కాదు, ఇబ్బంది పెట్టాలని కాదు. కొన్ని కుటుంబాలు ఉన్నాయి చెడిపోతున్నాయి, ఆ కుటుంబాలు బాగుపడాలి అని దేవుని మాటలు చెప్తున్నాం. మీ వీధిలో మంచి మాటలు చెప్తున్నాం, మారండి మారండి, సొదోమా -గొమొఱ్ఱా పట్టణంలాగా తయారవ్వకండి. చిన్నోడు దగ్గర నుంచి తల నెరిసిపోయినోడు, తల పండిపోయినోడు ఆడు వరకు, ఆ ముసలోడు వరకు అందరూ కామంతో నిండిపోయిన వాళ్ళే. కామం, మద్యం, సారా, మత్తు, ఏవేవో బూతు రాగాలు, పాటలు, డబుల్ డబుల్ మీనింగ్లు వచ్చేటువంటి దుర్మార్గత. బతుకు బాగుపడుతుందండి. నీ శాలరీ ఎంత పెద్దదైతే ఏంటి, నీ ఇల్లు ఆకాశాన్ని అంటినట్టు ఉంటే ఏంటి, కంపే కదా, అంతా కంపే. ఆ లోపలికి వెళ్తావు, తాగేసి కక్కుకొని వాంతి చేస్తావు. నీ బతుకు లేక నీ పిల్లలే నిన్ను పట్టించుకోరు, నీ భార్య నిన్ను తోలనాడి పట్టించుకోదు. ఎందుకంటే నీ బతుకే బాగులేదు.
ఎవరికి కావాలి నువ్వు? నీ అవసరత ఎవ్వడికి ఉండదు, ఉండదు. చూస్తాడు చూస్తాడు చూస్తాడు, నిన్ను మంచం మీదే తీసేస్తాడు. నిన్న అతనికి మంచం మీద చూసినప్పుడు చాలా బాధపడ్డాడు. స్వయంకృత అపరాధం అది, ఎవడో చేసి అతనికి చంపిలేదు, బాధ పెట్టలేదు. ఆయనకు అతనే, అతనికి అతనే తాగి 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 అతనికి ఉద్యోగం ఉందా? డబ్బులు వస్తాయా? డబ్బులు తిరిగి అప్పుల్లోకి వెళ్ళాడు. అబ్బా ఎంత మంచి ఉద్యోగమో. ఎందుకండి గద్దింపు లేదు. ఈ వీధిలో చాలామందికి భయం లేదు, దేవుని మీద భయం లేదు. వాళ్ళు నన్ను తిట్టినా పర్లే, అందుకే సూటుకు చెప్తున్నాను, దేవునికి భయపడండి, మీ ఆస్తి నిలబడుతుంది. దేవునికి భయపడండి, మీ ఆరోగ్యం నిలబడుతుంది, మీ భర్త నిలబడతాడు, మీ భార్య బిడ్డలు నిలబడతారు. వ్యసనాలు వదలండి దయచేసి, దుర్మార్గ వ్యసనాలు వదలండి. కామం క్రోధంతో నిండిపోయిన ఆ భూత మాటలు పాటలు సినిమాలు వదలండి. వదిలితే పరిశుద్ధత ఏంటో అర్థమవుద్ది. నూతిలో కప్పల్లాగా బతికికండి. మీకు వచ్చిన శాలరీ కలకాలం వచ్చేది. ఒకవేళ వచ్చిన దాన్ని వాడుకునే శక్తి కొన్నాళ్ళకు నీకుండదు, నీకుండదు, ఉండదు. అందుకే అన్నాడు నీ శరీరం క్షీణించిపోద్ది అని. ఎవడి శరీరం అని అన్నాళ్ళు ఉంటుందండి చెప్పండి? ఎవడు చెప్పని బాడీ బిల్డర్ అనుకోండి, ఎంత బాడీ బిల్డర్ అయినా ఆడి శరీరం ఎన్నాళ్ళు ఉండిపోద్ది? బాడీ బిల్డర్ ఎలానే ఉంటాడు ఆడు? ఆడు ఎన్నాళ్ళు ఉండడండి. 3 విరోచనాలు సరిగ్గా అయ్యి 4 వాంతులు అయితే స్ట్రెచ్చర్ తీసుకెళ్లాల్సింది ఆడి కోసం. దాన్ని ఎక్కించి ఆడు లాక్కెళ్ళాలి. ఆడికాడు ఎక్కలేడు హాస్పిటల్ మెట్లు. నలుగురు కావాలా, పట్టండ్రా పట్టండ్రా లాగండ్రా అంటూ ఆడికి నలుగురు ఎత్తాలి. ఎవడెత్తుతాడు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు అందుకే పిలుస్తున్నాడు. నీతిమంతుడైన లోతు నాకు చాలా నచ్చుతాడు. తన మనస్సట రోజు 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 నొప్పించుకుంటూ ఉండేవాడట. అయ్యో ప్రభువా వీళ్ళని మార్చాయ, ప్రభువా వీళ్ళని మార్చి. చుట్టూ దుర్మార్గులు, ఒక్కడే నీతిమంతుడు ఆ ఊరంతటికి. సొదోమా.